N T R గారికి తెలుగు భాషపై మంచి పట్టుందన్న విషయం దాదాపుగా అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆయన చదువులోనూ ముందుండేవారు. అందుకే పదకొండు వందల మంది రాసిన మద్రాసు సర్వీస్ కమిషన్ పరీక్షలో ఏడవ ర్యాంకు సాధించి మంగళగిరిలో సబ్ రిజిస్ట్రార్ ఉద్యోగాన్ని పొందారు. అలాగే చిత్రలేఖనంలో కూడా రాష్ట్రస్థాయి ప్రైజులు ఎన్నో సాధించారు తారక రామారావు గారు. అయితే తాజాగా సోషల్ మీడియాలో ఆయన చేతిరాతతో రాసిన ఒక లేఖ మాత్రం తెగ వైరల్ అవుతోంది. ఆ ముత్యాల్లాంటి అక్షరాలు, ఎక్కడా తప్పుల్లేని వాక్యాలు, ఓ రచయిత రాసినట్టుగా రాసిన వ్యాఖ్యానాలు, వివరణలు విజయచిత్ర అనే పత్రిక ద్వారా పాఠకులకు ఆయన రాసిన లేఖ ఇది. మూడు పేజీల లేఖ షూటింగ్ మధ్యలో విరామంలో రాసింది కావటం విశేషం. అది కూడా పరిశ్రమలో నిర్మాతలు సినిమా పరిశ్రమ పడుతున్న ఇబ్బందులను గురించి ప్రస్తావిస్తూ రాసిన లేఖ. ఒకసారి చూద్దాం రండి. ఆ లేఖలోని సారాంశం ఈ విధంగా ఉంది. అభిమానులకు, అశేషాంధ్ర పూజ్య ప్రజానికానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. బహుకాలానికి విజయచిత్ర ద్వారా నా కృతజ్ఞత తెలిపే అవకాశం లభించింది. చాలా సంతోషం. నటునిగా ఈనాడు అహర్నిశలు కృషి చేయగలిగిన, వివిధ పాత్ర నిర్వహణకు సాహసించగలిగిన మీ అందరి ఆదరణ, ప్రోత్సాహము అవే నా విశ్వాసం. నా నట జీవితంలో ఇప్పటికీ సుమారు నూట అరవై జన్మల అనుభూతిని నింపుకోగలిగానంటే సామాన్యుడిగా నాకది సాధ్యం కాని పనే కావచ్చు. కాని మీ అభిమానం పొందగలిగిన అదృష్టవంతునిగా ఇంకా చాలా జన్మలెత్తి మిమ్మల్ని తృప్తిపరచాలనే కాంక్ష ఉంది, ఉల్లాసపరచాలనే ఉద్వేగం ఉంది, ఉత్తేజపరచాలని ఆవేశమూ ఉంది. ఇన్ని విభిన్న పాత్రల రూపకల్పనకు, నా కార్యదీక్షకు అండగా నిలిచి ఏ క్షణానికా క్షణం నన్ను తీర్చిదిద్దుతున్న మీ అభిమానాన్ని ఏ ద్రవ్యంతోనూ విలువ కట్టలేను. హృదయపూర్వకమైన కృతజ్ఞతలు సమర్పించుకోవడం కంటే నా అభిమానులకు నేను ఇయ్యగలిగింది లేదు. నా అనుభవాన్ని బట్టి నటునిగా సాఫల్యత పొందాలంటే వ్యక్తి శక్తి సామర్థ్యాలు మాత్రమే చాలవు. అనుభవం, దక్షత గల నిర్మాత, ఆరితేరి కాకలు తీరిన సాంకేతిక నిపుణులు, ప్రజ్ఞా ప్రాభవాలు గల సహనటీనటులు, బిగువైన కథ, పొంకమైన పాత్ర ఇన్ని లభించినప్పుడు కాని నటుడు ప్రకాశింపలేడు. ఇవి లోపించిన నాడు ఆ నటుడు మట్టిలో మరుగుపడి తేజవిహీనమైన మాణిక్యంతో సమానుడు. నా ఉద్దీపనకు, చైతన్యానికి, ప్రజాదరణ పొందటానికి కారణభూతులై ఈనాడు నాకీ గౌరవ స్థానాన్ని కల్పించిన నా నిర్మాతలకు, పరిశ్రమ యొక్క శ్రామికులకు, తోటి నటీనటులకు నా కృతజ్ఞతాంజలి. ఇంతమంది నిత్య నూతనోత్సాహంతో శ్రమిస్తున్నా, ఇంత శక్తిని సమన్వయపరచగలిగిన కార్యకర్తలున్నా ఈ పరిశ్రమ ఆశించినంత పురోగమనాన్ని సాధించలేకపోవటానికి కారణం ఒక విధంగా ప్రభుత్వం చూపుతున్న చిన్న చూపేమో, ఈ పరిశ్రమపై వారికి సదభిప్రాయం లేకపోవడమేమో. చిత్రం యొక్క ఆదాయార్జనలో ఈనాడు నిర్మాత వంతు నూటికి ఇరవై రూపాయలలోపు మాత్రమేనంటే చాలామందికి ఆశ్చర్యం కలగవచ్చు. మామూలు కప్పు కాఫీ పావలా అయితే సినిమా కాఫీ కప్పు రూపాయి పావలా. అంటే నిర్మాత ఖర్చు పెట్టే కాఫీ నుంచి నిర్మాణ వ్యయమంతా పన్నుల భారంతో పెరిగి పెరిగి ఐదింతలై ఈనాడు ఏ విధంగానూ పరిశ్రమ భరించలేనంత భారంగా మారిపోయింది. ఈనాటి పరిశ్రమ యథార్థ స్థితి మేడిపండు వంటిది. ఈ బాధలు భారాలు అన్నిటినీ దిగమ్రింగి ఏనాటికానాడు అభిమానుల ఊహా స్వప్నాల్లో ఉల్లాసంగా తృప్తిగా కనిపించాలనే మా యత్నమే కాని మా యథార్థ స్థితి అది కాదు. ఏ క్రొత్త సంవత్సరం వచ్చినా, ఏ క్రొత్త విధానం అమల్లోకి వస్తున్నా ఏదో మాకు ఒరుగుతుంది, మా పరిశ్రమ బాధ నివారణవుతోంది అన్న ఆశ కన్నా ఏనాటికానాడు ఏ ఏటికా ఏడు అమృతపు జల్లుగా, పన్నీటి వెల్లువగా మా అభిమానులు వర్షిస్తున్న చల్లని ఆశీస్సులే మమ్మల్ని, మా పరిశ్రమను చిరాయువుగా చేస్తున్నవి. దీనికి ఎన్నిసార్లు కృతజ్ఞతలు చెప్పినా రుణం తీరదు. ఎన్ని వాక్యాలు వ్రాసినా తనివి తీరదు. ఎన్ని కావ్యాలు రచించినా తృప్తి కలగదు. మీ విజయ చిత్ర నిర్వాహక వర్గం నాకిచ్చిన ఈ అమూల్య అవకాశాన్ని పురస్కరించుకొని మరొక్కసారి కళాభిమానులకు కృతజ్ఞతాంజలి ఘటిస్తూ నూతన సంవత్సరం ఆశాజనకమై, అభ్యుదయోల్లాసదాయకమై, సర్వశుభ శ్రేయోదాయకం కావాలని ఆకాంక్షిస్తూ సెలవు తీసుకుంటున్నాను. మీ రామారావు.